Hi friends, welcome to our channel. ఈరోజు నేను మనం బద్ధకం లేకుండా ఇంటి పనులు ఎలా చేసుకోవాలో అయితే చెప్తాను. నేను రెగ్యులర్గా ఎలా చేసుకుంటాను, నేను ఫాలో అయ్యే టిప్స్ అయితే కొన్ని మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఈరోజు నేను చెప్పే ఈ టిప్స్ కొంతమందికైనా యూస్ అవుతుందని అయితే అనుకుంటా ఉన్నాను. ఫస్ట్ అయితే మార్నింగ్ లేవంగానే మనం బ్రష్ చేసుకొని ఫేస్ వాష్ చేసుకున్నామంటే చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. అలా చేసుకోవడం మంచిదని కూడా పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. ఫస్ట్ అయితే మనం సిటీలో ఉన్న, విలేజ్లో ఉన్న చాలా మంది అయితే మార్నింగ్ లేవంగానే ఇంటి ముందు ఊడ్చుకొని క్లీన్ చేసుకోవడం అలవాటు అయితే ఉంటుంది. నేను కూడా అంతే, మార్నింగ్ ఫస్ట్ అయితే ఇంటి ముందు అయితే కడిగేస్తాను. తర్వాత అయితే కిచెన్ లేకొచ్చి టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తాను. టిఫిన్ ఇంకా పిల్లోళ్ళకి పాలు అలాంటివి అయితే ఫస్ట్ అయితే ప్రిపేర్ చేస్తాను. చేసుకునేసినామంటే వాళ్ళ పాటికి వాళ్ళైతే తినేస్తారు. మళ్ళీ వేరే వర్క్ అయితే చేసుకోవచ్చు అప్పుడు. అలా ఇంకా ప్రిపేర్ చేసిన తర్వాత అయితే ఫస్ట్ అయితే మిషన్కి అయితే బట్టలు వేస్తాను. ఈలోపు అందరూ అయితే లేయేసి ఉంటారు ఇంట్లో. తర్వాత అయితే వచ్చి ఇంకా బెడ్షీట్లు చాపలంతా అయితే మడిచి అయితే నీట్గా ఎత్తి పెట్టేస్తాను. ఆ తర్వాత అందరూ కలిసి అయితే టిఫిన్ అయితే తినేస్తాము. తర్వాత ఇంట్లో వర్క్ అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఇలా పిల్లోళ్ళు ఉండేది కాబట్టి అన్ని పడేసి ఉంటారు. వాటిని ఇంకా ఉండే వస్తువులంతా అయితే నీట్గా ఎక్కడక్కడ సర్దేసి మొత్తం అయితే డస్టింగ్ అయితే చేసుకునేస్తాను. తర్వాత ఇంకా ఇంట్లో మొత్తం ఊడ్చుకునేసి ఇల్లు అయితే మొత్తం తుడుచుకునేస్తాను. ఈ లోపల మిషన్కి వేసిన బట్టలు అయితే అయిపోతాయి. వాటిని అయితే తీసుకెళ్ళి ఆరేసి వచ్చేస్తాను. తర్వాత కిచెన్ లేకి అయితే వస్తాను. ఇంకా మార్నింగ్ టిఫిన్ చేసినవి తిన్నవి సామాన్లు అయితే ఉంటాయి కాబట్టి ఫస్ట్ అయితే వాటిని అయితే కడిగేస్తాను. ఆ తర్వాత ఇంకా స్టవ్ స్లాబ్ అంతా అయితే క్లీన్ చేసుకుంటాను. ఆ తర్వాత లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తాను. ఇలా వన్ బై వన్ అయితే ప్లాన్ చేసుకున్నామంటే చేసుకునే చాలా ఈజీ అయిపోతుంది. మనకి పనులు త్వర త్వరగా అవ్వాలంటే మార్నింగ్ ఫోన్ అని చూడకుండా టీవీ చూడకుండా ఉన్నామంటే చాలా త్వరగా ఎటువంటి బద్ధకం లేకుండా అయితే మనం పని చేసుకోగలుగుతాము. అలా కాకుండా మనం మొబైల్ చూసుకుంటా లేకపోతే టీవీ చూస్తూ ఉన్నామంటే ఇంట్రెస్ట్ అంతా వాటి మీదే ఉంటుంది. అప్పుడు మనకి ఇంట్లో పని అనేది చాలా లేట్ అయిపోతుంది. అప్పుడు మనకు అబ్బా ఎంత టైం పడుతా ఉందనేసి చాలా విసుగొచ్చేస్తుంది. అందుకే మనం అలా ఏం చూడకుండా కనుక ఇంటి పని చేసుకుంటా ఉన్నామంటే దాని మీదే ఇంట్రెస్ట్ ఉంటుంది. అప్పుడు త్వర త్వరగా కూడా అయితే మనం పని అయితే ఫినిష్ చేసుకునేస్తాము. అలాగే మనకి ఎక్కడ తీసిన వస్తువు అక్కడ పెట్టే అలవాటు ఉంటే ఇంటి పని కూడా చాలా వరకు తగ్గుతుంది. లేదంటే మళ్ళీ అది కూడా ఒక పనిగా చేసుకుంటూ ఉండాల్సి వస్తుంది. ఇలా కొన్ని కొన్ని మనం గుడ్ హ్యాబిట్స్ కనుక నేర్చుకున్నామంటే ఇంటి పనులు చాలా ఈజీగా అయితే చేసుకునేయచ్చు. ఇదైతే ఇప్పుడు మా పాపకి హాలిడేస్ కాబట్టి నా రొటీన్ ఇలా ఉంది. ఒకవేళ స్కూల్ కనుక స్టార్ట్ అయితే వేరేలా ఉంటుంది. అప్పుడు ఇంకా ఎక్స్ట్రా వర్క్స్ అంతా జాస్తి ఉంటాయి కాబట్టి ఈ పనులు కూడా వేరే వేరే టైమింగ్స్లో అలా అయితే చేసుకుంటూ ఉంటాను. దేనికైనా నేను ముందుగా అయితే ప్లానింగ్ అయితే చేసుకుంటా ఉంటాను, ఈ టైంకి ఇలాంటి ఇలాంటి పనులు చేయాలనేసి అయితే. దానివల్ల అయితే నాకు బాగా హెల్ప్ అవుతుంది పనులు చేసుకోవడానికి. లేదంటే ఇది చేయాలి అది చేయాలని కన్ఫ్యూజన్ లేకుండా వన్ బై వన్ అయితే అలా చేసుకుంటా ఉంటాను. నేనైతే ఇలానే ప్లాన్ చేసుకొని అయితే ఇంట్లో పనులంతా చేసుకుంటా ఉంటాను.
దీనివల్లే నాకు ఇంట్లో పని, పిల్లలు మేనేజ్ చేయడం అంతా కూడా ఈజీ అయితే అవుతా ఉంది. నాకు ట్విన్స్ కదండి, నన్ను అయితే చాలామంది అడుగుతూ ఉంటారు, ఇంటి పని, వంట పని, పిల్లల్ని చూసుకోవడం అన్నీ ఒకదానివే ఎలా మేనేజ్ చేస్తూ ఉంటావు, మేమైతే అసలు ఒక్కొక్క పిల్లల్ని చూసుకునేకే అవుతా లేదు, నువ్వు ఎలా చేస్తూ ఉంటావు అనేసి అడుగుతూ ఉంటారు. అందుకే నేను ఇలా కనుక ప్లాన్ చేసుకున్నానంటే త్వరగా అయిపోతుంది అనేది ఇలానే అలవాటు చేసుకున్నాను ఫస్ట్ నుంచి. నేనే కాదండి, మీరైనా కానీ, లేకపోతే ఇప్పుడు కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి పని అలవాటు ఉండదు కదా, అలాంటి వాళ్ళైనా కానీ ఇలా కనుక ప్లాన్ చేసుకున్నారంటే ఇంట్లో పని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు చాలామంది అయితే జాబ్ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి కూడా అయితే ఇలాంటి బాగా యూస్ అవుతుంది. ఇంతేనండి ఇవాళ వీడియో. నాకు తెలిసినవైతే కొన్ని అయితే మీతో షేర్ చేసుకున్నాను, కొంతమందికైనా యూస్ అవుతుందని అయితే అనుకుంటా ఉంటాను. నేను చెప్పినవి కరెక్ట్ అవునా కాదా అనేది నాకైతే కామెంట్ చేయండి. ఇలాగే మీరు నన్ను సపోర్ట్ చేస్తూ ఉన్నారంటే మనం ముందు ముందుగా ఇంకా మంచి మంచి విషయాలు అయితే మాట్లాడుకుందాము. మీ సపోర్ట్కు చాలా thank you అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe to our channel.